నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్.
వాడివేడిగా కౌన్సిల్ సమావేశం. స్పౌస్ పింఛన్లపై మాటల యుద్ధం అర్ధాంతరంగా ముగించిన చైర్మన్ మాబునిసా కౌన్సిల్లో ఇరవై ఒక్క అంశాలకు ఆమోదం. నంద్యాల జిల్లాలోని పారిశ్రామికవేత్తలు, విద్యా అధినేతలతోటి సమావేశం నిర్వహించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్లో తమ వార్డుల్లో పనులు జరగటం లేదంటూ చైర్మన్ ఎదురుగా టీడీపీ కౌన్సిలర్ల బైఠాయింపు. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయం జూరాల సుంకేసుల జలాశయం నుండి శ్రీశైలం జలాశయానికి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు క్యూసెక్ల వరద ప్రవాహం. Municipal P H and non P H కార్మికులకు ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల జిల్లాలో హాజ్ యాత్రకు వెళ్లేవారు ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోండి. రాష్ట్ర హాజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా. కేబినెట్ సమావేశంలో ప్రత్యేక దూదేకులు నూర్బాష్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయంపై హర్షం వ్యక్తం. మంత్రి ఫరూక్ కృతజ్ఞతలు తెలిపిన దూదేకుల సంఘం నాయకులు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంకు నూతన ఎలక్ట్రానిక్ బోర్డును ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా. తిరుమలకు వెళ్లే శ్రీవారి మెట్టు మార్గంలో అర్ధరాత్రి సమయంలో ఏనుగులు కలకలం సృష్టించాయి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ నారాయణన్ ఆలయ అధికారులు స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నంద్యాల మున్సిపల్ సర్వసభ్య సమావేశం వాడి వేడిగా సాగింది. వార్డుల సమస్యలపైన కౌన్సిలర్లు ప్రశ్నలు, అధికారుల సమాధానాలతో చైర్పర్సన్ పోడియం వద్ద టీడీపీ మహిళా కౌన్సిలర్ల బైఠాయింపు నిరసనలతో చైర్పర్సన్ మాబున్నీసా అధ్యక్షతన జరిగింది. సమావేశం ప్రారంభం అవగానే ఎజెండాలోని అంశాలను సమావేశం ముందు ఉంచగా అందులో ఇరవై ఒక అంశాలకు ఆమోదముద్ర పడింది. అందులో పబ్లిక్ హెల్త్లో పనిచేస్తున్న చనిపోయిన అవుట్ సోర్సింగ్ వర్కరు సూర్య పోగుబాబు కుటుంబానికి, అలాగే ప్రమాదంలో మృతి చెందిన టి హుస్సేన్ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆమోదం తెలిపారు.
అలాగే వైఎస్ఆర్ నగర్లోని బుడగ జంగాల కాలనీలో పాఠశాల నిర్వహణకు తీసుకున్న అద్దె భవనాన్ని సంవత్సరం పాటు పొడిగించుటకు, అందుకు అద్దె చెల్లించుటకు యాభై ఒక వేల ఎనిమిది వందల నలభై రూపాయలు మంజూరు చేయుటకు కౌన్సిల్ ఆమోదం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు డ్రైనేజీ కాలువల నిర్మాణాలు, సీసీ రోడ్డు పనులకు మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఆరు లక్షల సాధారణ నిధుల నుంచి ఖర్చు చేయుటకు పరిపాలన అనుమతులు లభించింది. అలాగే వర్షాలు వస్తున్న నేపథ్యంలో నంద్యాల పట్టణంలో దోమల నివారణకు డ్రోన్ల సహకారంతో యాంటీ లార్వా లిక్విడ్ను స్ప్రే చేయనున్నట్లు కమిషనర్ సభ్యులకు తెలిపారు. ముఖ్యంగా పట్టణంలోని వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉందని, ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో చర్చ జరుగుతున్న ఆచరణలో కుక్కల బెడదకు పరిష్కారం కావడం లేదని పలువురు కౌన్సిలర్లు ప్రశ్నించారు. కుక్కల బెడద పైన కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుపైన వెళ్తున్న ప్రజలకు కొరుకుతున్నాయని, పిల్లల వెంట పడుతున్నాయని వాటిని వార్డులలో నుంచి బయటకు పంపాలని కౌన్సిలర్లు కోరారు. దేవనగర్లో కొందరు జంతు ప్రేమికులు ముప్పై, యాభై, వంద ఇలా ఇళ్లలో కుక్కలను పెంచుకుంటున్నారని, అసలు అలా పెంచుకోవడానికి అనుమతి ఉందా అని దేవనగర్ వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్ సభ దృష్టికి తెచ్చారు. ఈ విషయంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు తీసుకోవాలని, అలా లేకుంటే చర్యలు తీసుకుంటామని, అన్ని కుక్కలు పెంచుకోవడానికి వీలుండదని కమిషనర్ పేర్కొన్నారు.
పెయింటింగ్స్, బ్యూటిఫికేషన్, గార్డెన్ తమ సర్కులర్ ఆర్ఓసి నంబర్ నూట నలభై ఇరవై నాలుగు మూడు వందల పద్నాలుగు.
ఇది వచ్చేసి ఈ మధ్యనే వీళ్ళు స్ట్రైక్ చేసినారు, ఆమోదం తెలిపినారు అధ్యక్ష. అజెండాలో పొందుపరిచిన సంతోషం. కాకపోతే పదహైదు మంది ఉద్యోగులు టైం స్కేల్ గురించి కోర్టుకు వేయడం జరిగింది అధ్యక్ష. వాళ్ళ కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది, కానీ ఇంతవరకు అజెండాలో పొందుపరచలేదు. దాని గురించి మీ ద్వారా నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఇది ఆల్రెడీ లాస్ట్ టైం కానీ లాస్ట్ మంత్ కానీ మిమ్మల్ని అడగడం జరిగిందండి. చాలా మంది నాకు తెలిసి వాళ్ళు పదహైదు మందే కాకుండా చాలా మంది కానీ కోర్టుకు వెళ్ళడం జరిగింది. మాకు గౌరవ వేతనంతో పాటు టైం స్కేల్ ఇవ్వమని చెప్పి కానీ అడగడం జరిగింది. కానీ కోర్టు ఉత్తర్వులు పదహైదు మందికి అయితే కోర్టు ఉత్తర్వులు మీకు టైం స్కేల్ ఇవ్వమని చెప్పి మన మున్సిపాలిటీకి ఆర్డర్స్ ఇచ్చినట్టు కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. మిగతా వాళ్ళకి కానీ వాళ్ళు వస్తానే వాళ్ళందరికి కానీ అజెండాలో పెట్టి మనము గవర్నమెంట్ కి పంపించమని వాళ్ళు మనకు రిక్వెస్ట్ గాని చేశారు. నేను మీకు కానీ ఫైల్ పంపించడం జరిగిందండి.
నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో రామకృష్ణ డిగ్రీ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి నివాసంలో రామకృష్ణారెడ్డి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ను ఘన స్వాగతం పలుకుతూ ఘనంగా సత్కరించారు. అనంతరం రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి సలహాలను సూచనలతో పారిశ్రామిక వక్తలు, విద్యానేతలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ ఈ సందర్భంగా పారిశ్రామికవేత్తలు, విద్యా అధినేతలతో సమావేశం నిర్వహించడం జరిగింది. రాయలసీమను ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశంపై ఇక్కడ చర్చించడం జరిగింది. కర్నూలు హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా వస్తుంది. ఓర్వకల్ పరిశ్రమ కారిడార్ కేంద్రం కేటాయిస్తుంది.
తెలంగాణతో మాట్లాడి నీటి వాటాల్లో రాయలసీమకు కృష్ణా, గోదావరి నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. నంద్యాల జిల్లాలో శ్రీశైలం, మహానంది క్షేత్రాలతో మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తాం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతోనే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందన్నారు.
వెళ్ళు అడగ అన్న. సార్ సార్ ఇక్కడ చూడండి, నేను చెప్తాను ఫోటోగ్రాఫర్ వీళ్ళు చెప్తాను నేను. Sir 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 Dasheer sir, sir ఇలా చూడండి సార్.
ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి.
సార్
నా కెమెరా కెమెరా కొంచెం వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను.
వాళ్ళు చెప్పుకొని చెప్పుకున్నారు చెప్పుకున్నారు వాళ్ళు చెప్పుకునే వాళ్ళు మరి మనం ప్రోగ్రామ్ ఇది వాళ్ళు చెప్పుకొని
నాకు కొంచెం కెమెరా
చెప్తున్నారా?
ఇష్టం.
నమస్తే అమ్మా.
మేడం.
వీళ్ళే చూసుకుంటాను.
మున్సిపల్ కౌన్సిల్ మీట్ లో చైర్పర్సన్ మహబూబ్ నిసాపై టీడీపీ కౌన్సిలర్లు జైనబీ, శ్రీదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ వార్డుల పట్ల వివక్షత చూపుతున్నారని చైర్పర్సన్ పొడియం వద్ద బైఠాయించారు. తన వార్డులను నిర్లక్ష్యం చేస్తున్నారని, పనులు జరగకపోవడం వల్ల ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పదవీ కాలం పూర్తవుతున్న పనులు చేయడం లేదన్నారు. టీడీపీ కౌన్సిలర్ వలీ తాను ఎవరిపై ఎలాంటి వివక్ష చూపడం లేదన్నారు. చైర్పర్సన్ మహబూబ్ నిసా కాంట్రాక్టర్లతో మీటింగ్ ఎందుకు పెట్టలేదని ఎంఈ గుర్రప్ప యాదవ్పై ఆగ్రహం వ్యక్తం చేశారామె. పనులు చేయని కాంట్రాక్టర్ల పేర్లను బ్లాక్ లిస్టులో పెట్టాలని ఆదేశించారు. పనులను త్వరగా పూర్తి చేస్తామని కమిషనర్ శేషన్న హామీ ఇవ్వడంతో టీడీపీ కౌన్సిలర్లు జైనబీ, శ్రీదేవి శాంతించారు.
వరకు నేను ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష. నాకైతే మొ- మొదలు పెట్టే వరకు ప్రతి నెల నేను ఇట్లే కింద కూర్చొని నిరసన తెలియజేస్తాను అధ్యక్ష.
దయచేసి మీరు ఒక నిమిషం అండి, మీకు సమాధానం దయచేసి గౌరవ సభ్యులు కనకాలి.
లేదు అధ్యక్ష, నా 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 వార్డులో ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు అధ్యక్ష, ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు. నాకైతే నా వార్డులో మాత్రం వర్కులు మొదలు పెట్టియాలి అధ్యక్ష.
తప్పకుండా అండి.
ఏదో ఒకటి చెప్తున్నారు, ప్రతి నెల వాయిదాలు వేస్తున్నారు.
దయచేసి దయచేసి ఒక నిమిషం అండి.
లేదు అధ్యక్ష, నాకైతే నాకు వర్క్ మొదలు పెట్టేంత వరకు ప్రతి నెల కూడా ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాలి. దయచేసి లేవండి.
లేదు అధ్యక్ష, నాకైతే వర్క్ మాత్రం కావాలి అధ్యక్ష.
మాట్లాడిన తర్వాత ఒక నిమిషం అండి, ఎంఈ గారు మాట్లాడిన తర్వాత చూడండి.
లేదు అధ్యక్ష, చెప్పండి, సమాధానం ఇవ్వమనండి అధ్యక్ష, నేను ఇట్లే కూర్చుంటాను.
దయచేసి ఎంఈ గారు ఒక ఒక నిమిషం, ఎంఈ గారు మాట్లాడాలి. దయచేసి ఎక్కడ అదే ఒక
సాధారణ నిధుల నుండి ఒకటి అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి ఒకటి శాంక్షన్ చేసినారు అధ్యక్ష, టెండర్ జరిగింది అధ్యక్ష, కానీ మొదలు పెట్టకుండా ఉన్నారు. ఈ మూడు నాలుగు మా పీరియడ్ అయిపోవచ్చింది అధ్యక్ష, మావి ఇంకా ఎప్పుడు జరుగుతాయి?
నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయం జూరాల సుంకేసుల జలాశయం నుంచి శ్రీశైలం జలాశయానికి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తుంది. శ్రీశైలం జలాశయం ఏడు గేట్ల ద్వారా ఒక లక్ష అరవై రెండు వేల మూడు వందల ఇరవై ఐదు వేల క్యూసెక్కులు నీటిని విడుదల చేస్తున్నారు. కుడి ఎడమ కాలువల ద్వారా అరవై ఐదు వేల తొమ్మిది వందల ఐదు క్యూసెక్కుల నీటి విడుదల చేస్తున్నారు. ఇక సాగర్ జలాశయానికి మొత్తం నీరు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తారు. అలాగే పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి ముప్పై వేల క్యూసెక్కులు, హంద్రీనీవా ఎత్తిపోతల పథకం నుంచి కాలువకు రెండు వేల నాలుగు వందల ఒక్క క్యూసెక్కులు, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నుంచి పదహారు వందల క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయంకు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు చేరగా పూర్తిస్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు ఉండగా ప్రస్తుతం రెండు వందల నాలుగు టీఎంసీలుగా నమోదైనది నీటిపారుదల శాఖ అధికారులు. నంద్యాల స్థానిక సలీం నగర్ నందు ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ నందు పబ్లిక్ హెల్త్ వర్కర్లకు మరియు నాన్ పిహెచ్ వర్కర్లకి మెగా ఉచిత వైద్య శిబిరానికి municipal commissioner Seshanna, municipal chairperson Mabunnisa, Andhra Pradesh రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికులు ఎప్పటికప్పుడు వారి ఆరోగ్యాన్ని చెకప్ చేయించుకుంటూ ఉండాలని, అలా చెకప్ చేయించుకున్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నామా అనారోగ్యంగా ఉన్నామా అనేది తెలుస్తుందన్నారు. అలాగే మన హెల్త్కు సంబంధించిన మెడిసిన్స్ని తప్పకుండా వాడాలన్నారు. ప్రజల ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పారిశుద్ధ కార్మికులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్ ఏమైనా తిన్నారు మేడం? కాఫీ కాఫీ తాగినారు కదా? చాయ్ అంటే వస్తా కొంచెం.
లేదన్నా, బీపీ ఒక్కటి ఉంది. అంటే నాకు లో బీపీ అన్న.
సాల్ట్ కొంచెం ఎక్కువ తీసుకోండి మేడం, సెట్ అయిపోతుంది. సాల్ట్ కొంచెం ఎక్కువ.
ఇప్పుడు ఎంత ఉంది?
లేదు సార్, బీపీ చెక్ చేయాలి సార్ మేడం.
షుగర్ చూడండి, sugar.
One not three normal madam.
రెండు తీసుకొని లాస్ట్ తీస్తాను సార్. సార్ సార్ చూడండి sir. Yes sir. Sir sir నేను తీస్తాను సార్. ఇక్కడ చూడు సార్.
వారి డాక్టర్ బృందానికి, మా మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా మా మున్సిపల్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వీచేసినటువంటి డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లలో కానివ్వండి, మా మున్సిపల్ స్టాఫ్కి ఇంతకు ముందు కానీ గతంలో కానీ అడిగిన వెంటనే వచ్చి వాళ్ళ సేవలను అందిస్తూ మేము ఉన్నామని చెప్పి ఎల్లవేళలా ముందుంటున్నటువంటి డాక్టర్ అంకిరెడ్డి గారికి మరియు వాళ్ళ సిబ్బంది అందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి మున్సిపల్ సిబ్బందిలో నాన్ పిహెచ్ పిహెచ్ వర్కర్స్ అందరిలో ఎక్కువ మంది మహిళలు రావడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, తమ రాగాన్ని గాని రోగాన్ని గాని దాచిపెట్టుకోకూడదు అని చెప్పి. ఇక్కడికి వచ్చిన మహిళలందరూ డాక్టర్స్ దగ్గర, ఎందుకంటే మహిళా డాక్టర్లు గాని మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి తమ తమ సమస్యలు వివరించి వాళ్ళకి చెప్పి మరి మీరు దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే డాక్టర్ గారు గాని చెప్పారు, ఫస్ట్ మీరు అందరు హెల్త్ గా ఉంటేనే నంద్యాల గాని హెల్త్ గా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇక్కడికి విచ్చేసిన వారందరూ తమ వైద్యాధిక వైద్య సిబ్బందికి మీ సమస్యలు తెలియజేసి తగినటువంటి సలహాలు సూచనలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏముందో ప్రజల సమక్షం చేయండి, ప్రజల సమక్షం చేద్దాం. చిన్న ఆసుపత్రి గురించి చెప్పినామా, అది ప్రైవేట్ పీపీ ఫోర్ కింద ఎవడన్నా వస్తాడు చూడవా బాబు.
Sir sir P P P model
ఉచితంగా డాక్టర్ బాబు వచ్చి ఆ డాక్టర్ సత్యనారాయణ కూడా చేస్తా ఉంటే ఆయన ఐదు ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకపోయారు మనం మున్సిపాలిటీ వాళ్ళు. అది గ్రీన్ కోల్ తో కూడా మాట్లాడుతూ ఉన్నాం, నేను టైం దొరకడం లేదు.
sir.
గ్రీన్ కోల్ అయితే ఎందుకంటే మనకి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఓర్వకల్కు నంద్యాలకు మధ్యలో, నంద్యాలకు కర్నూలు మధ్యలో చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఒకసారి మీరు అప్రోచ్ చేయండి. తర్వాత మన బనగానపల్లిలో రామ్కో వాళ్ళు ఉన్నారు, మద్రాస్ సిమెంట్స్ ఉన్నారు, నేను చెప్తాను, మీరు పోయి కలవండి.
అవును, ఎస్ సార్.
మినిస్టర్ ఉన్నారు బీసీ జనార్దన్ రెడ్డి గారు, నేను జనార్దన్తో కూడా చెప్తాను.
సార్
వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మనం ఇక్కడ అభివృద్ధి చేయాలి.
చేస్తే కానీ రాదు. ఎందుకంటే అంత ప్రభుత్వం పెట్టాలి, మీరు పెట్టాలి, నాన్న పెట్టాలి, మన దగ్గర ఏం లేవు. ప్రభుత్వం కూడా అన్ని కూడా చూస్తున్నారు కదా. ప్రభుత్వం పది లక్షల అప్పులు ఉంటే మళ్ళీ డబ్బులు రావాలి, ఇప్పుడు కార్యక్రమం జరగాల. కాబట్టి ఇవన్నీ జరగాలంటే, నడవాలంటే, బండి నడవాలంటే ఇంధనం కావాలి. ఇంధనం కావాలి, ఏడుంది ఇంధనం? అభివృద్ధి కావాలి. ఫిఫ్టీన్ పర్సెంట్ మనం గ్రోత్ పెంచుకుంటేనే అవుతుందని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా సాగవలసిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు అవకాశం నేను వారికి తొందర ఉంది కాబట్టి దీన్ని ముగించవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి డాక్టర్లు దయచేసి మా- మా- మానవ సేవ మాధవ సేవ కానీ ఆలోచన చేసి వారికి మీరు సేవ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా రాష్ట్ర పర్యటనలో భాగంగా నంద్యాలలోని మంత్రి కార్యాలయానికి రావడం జరిగింది. న్యాయపరమైన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ను మర్యాదపూర్వకంగా కలిసి పలు అంశాలపై చర్చించడం జరిగింది. అనంతరం మంత్రి ఎన్ఎండి ఫరూక్ సూచనల మేరకు హజ్ కమిటీ సొసైటీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ ను కలవడం జరిగింది. డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ సాదరంగా స్వాగతించారు. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా మాట్లాడుతూ ఆత్మకూరు నంద్యాల సొసైటీ సభ్యులు రావడం జరిగిందని, అలాగే హజ్ సెంట్రల్ కమిటీ సౌదీ ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలతో ఈ నెల జూలై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు హజ్ యాత్రకు వెళ్లే యాత్రికులు దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. నేటితో హజ్ యాత్రకు దరఖాస్తు పూర్తి చేయాలని సూచించారు. అయితే అన్ని రాష్ట్రాల హజ్ కమిటీల ఆధ్వర్యంలో దరఖాస్తులు పూర్తి చేస్తున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో పర్యటిస్తూ హజ్ కమిటీ సొసైటీ సభ్యులను కలుస్తూ రెండు వేల ఇరవై ఆరు హజ్ యాత్రకు వెళ్లే భక్తులకు అధిక సంఖ్యలో దరఖాస్తులను పూర్తి చేయాలని తెలిపారు.
వీరు ఖచ్చితంగా వీరి యొక్క పాత్రను, పెద్దన్న పాత్రను పోషిస్తారని చెప్పి, వీరు ఖచ్చితంగా వీరికి పోవడానికి ప్రభుత్వం కూడా సహకరించి ఈ బిల్డింగ్స్ సెలక్షన్స్ టైంలో యాత్రికులకు కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తల సందర్భంలో మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వీరి టీంను సెంట్రల్ హజ్ కమిటీ టీంతో అనుసంధానం చేసి పంపించినట్లయితే తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో వెళ్లే హజ్ యాత్రికులకు మేలు జరుగుతుంది. నంద్యాల మన యొక్క ఆంధ్ర రాష్ట్రమే కాదు కదా, భారతదేశం నుంచి వెళ్ళే అందరికీ ఈయన ఒక మార్గదర్శిగా మారగలరని చెప్పి ఆశాభావాన్ని కూడా నేను వ్యక్తపరుస్తున్నాను. కాబట్టి తప్పకుండా వారు వారి నేతృత్వంలో వారి యొక్క డైనమిక్ పర్సన్ గా కూడా ఉన్నారు. వీరు బాగా చాలా డైనమిక్ గా పాల్గొంటున్నారు. వారి నేతృత్వంలో హజ్ ముందుకెళ్తుంది. హజ్ సొసైటీ అన్నీ బాగా నడుస్తాయి. ఖచ్చితంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఈ సంవత్సరము గడిచిన సంవత్సరాల కంటే కూడా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మేము పనిచేస్తాము.
కేబినెట్ సమావేశంలో ప్రత్యేక దూదేకుల నూర్ బాషా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంలో చొరవ చూపిన మంత్రి ఫరూక్కి ధన్యవాదాలు తెలియజేసిన నంద్యాల దూదేకుల సంఘం నాయకులు దూదేకుల సంఘం సేవా కార్యక్రమాల కోసం భవనం కోసం స్థలం కేటాయించాలని మంత్రి ఫారూక్కి విజ్ఞప్తి చేసిన సంఘం నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం శ్రీ నారా చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఇరవై ఏడవ కేబినెట్ మీటింగ్లో నూర్ బాషా దూదేకుల వారికి ప్రత్యేకంగా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై ఈ విషయంలో తీవ్ర కృషి చేసిన మంత్రి ఫారూక్ ని నంద్యాల జిల్లా దూదేకుల సంఘం అధ్యక్షుడు వాసవి దస్తగిరి, నంద్యాల దూదేకుల సంఘం పట్టణ అధ్యక్షుడు కంకర శేక్షావళి ఆధ్వర్యంలో మంత్రి ఫరూక్ ని కలిసి ధన్యవాదాలు తెలిపారు.
ఒక్క నిమిషం సార్. సార్ సార్ చూడండి సార్, ఒక్క photo sir. Yes sir, okay sir.
తీ తీ తీ
రెండు రోజుల క్రితం మన రాజధానిలో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ అప్రూవల్ జరిగింది. ఇది చాలా హర్షించ హర్షించదగిన విషయము. రాష్ట్రంలో ఉన్న నలుమూలలో ఉన్నటువంటి దాదాపు పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షల నుండి దూదేకులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వంలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో నూర్ భాషా దూదేకుల డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ కార్పొరేషన్ ఉండింది. అది పేరుకు మాత్రమే ఉండింది. ఒక పైసా కూడా, ఒక బడ్జెట్, ఒక పైసా కూడా, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఎవరికి కూడా లబ్ధి పొందిన దాఖలా కూడా లేవు. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది చాలా గొప్ప విషయం. ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏంటంటే కంపెనీ యాక్ట్ కింద దీనికి ప్రత్యేకంగా ఒక బడ్జెట్ ఉంటుంది. తర్వాత డిపాజిట్ చేసుకోవడానికి చాలా చాలా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి అలాంటి ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో మన ప్రియతమ నాయకుడు, మన ప్రియ మన మన ఫరూక్ సాబ్ గారు వారి యొక్క ప్రయత్నం వల్లనే ఇది జరిగింది. తర్వాత వాళ్ళు చేసిన ప్రయత్నానికి ఆయన సీఎం దృష్టికి గతంలో కూడా తీసుకెళ్లి చెప్తున్నారు కాబట్టి సీఎం గారు ఇది కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందని కూడా వాళ్ళు స్పందించి నిన్న క్యాబినెట్ లో పెట్టినారు. చాలా సంతోషం, అందరూ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్. కాకపోతే ఇంకొకటి ఏమిటంటే అది తప్పనిసరిగా మీ ఆధ్వర్యంలో మైనార్టీ డిపార్ట్మెంట్ లో ఉన్నట్లయితే మా పిల్లలు మా వాళ్ళు కూడా చాలా లబ్ధి పొందుతారు. ఆ విధంగా కూడా చేయాలని ఒకటి. తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో టీడీపీ మన గవర్నమెంట్ రాకముందు ఏం చేసినారంటే మళ్ళీ వీళ్ళకి సంవత్సరానికి వంద కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఇచ్చినారు. కాబట్టి ఆ వంద కోట్లు కూడా తొందరగా ఇవ్వడం రిలీజ్ చేస్తూ ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కి, దూదేకుల కార్పొరేషన్ కి ఒక చైర్మన్ కూడా నియమించినట్లయితే ఆ కమిటీని తయారైన తర్వాత బీద వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎదురు చూస్తున్నారు.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంకు నూతన ఎలక్ట్రానిక్ బోర్డును ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ మహబూనీసా. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీకి కార్యాలయానికి నూతన ఎలక్ట్రానిక్ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న పాల్గొని మున్సిపల్ చైర్పర్సన్ మహబూనీసా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయం బోర్డు విరిగిపోవడంతో ఈరోజు నూతన ఎలక్ట్రానిక్ కార్యాలయం బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈరోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
మీడియా వాళ్ళకి పబ్లిక్ కి తెలియడానికి.
శ్రీవారి మెట్టు మార్గంలో ఏనుగుల కలకలం. తిరుపతి చంద్రగిరి మండలం శ్రీనివాసు మంగాపురం నుంచి తిరుమలకు వెళ్ళు శ్రీవారి మెట్టు మార్గంలో అర్ధరాత్రి సమయంలో ఏనుగులు కలకలం సృష్టించాయి. పంప్ హౌస్ దగ్గర రాత్రి పదిహేను పదిహేడు ఏనుగుల గుంపును డ్రోన్ కెమెరాతో గుర్తించారు. డ్రోన్ కెమెరా సమీపంలో గజరాజులు పంట పొలాలు ధ్వంసం చేశాయి. శ్రీ వినాయక స్వామి చెక్ పాయింట్ దగ్గర అధికారులు గంట పాటు భక్తులను నిలిపివేశారు. అటవీ, టీటీడీ, ఫారెస్ట్, విజిలెన్స్ అధికారుల సమన్వయంతో ఏనుగులను అడవిలోకి తరలించే ప్రయత్నాలు చేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ నారాయణన్ ముందుగా ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. తర్వాత రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేయగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ నెల ముప్పైన ఇస్రో మిషన్ లాంచ్ చేయగా దానికి ముందు దాని ప్రతిబింబాన్ని తీసుకొచ్చి తిరుమలలో పూజలు నిర్వహించడం ఆనవాయితీ.
సార్ సార్ ఇటు కింద పక్క వాండి సార్. సార్ ఇటు పక్క నా బాలాజీ అన్న ఒక్కసారి తీను. చూద్దాం ఉండు. సార్ బట్ బ్యాగ్ పట్టుకోమని సార్.
లేదు లేదు లేదు, అయిపోయిందిలే పో.
ఇవే ఇప్పటివరకున్న nandyal news nine. నమస్తే.